సౌమిత్రిరింద్ర ప్రతిమానవీర్యః సమాదధే బాణమధుగ్రవేగం తద్బ్రాహ్మమస్త్రం సహసా నియుజ్య. వాయుదేవుడు మాటలు విన్నాడు లక్ష్మణుడు. ఓహో, ఇంతసేపు యుద్ధం చేసి అనేకమైనటువంటి బాణాలు వేసినా ఈ అతికాయుడు ఎందుకు చలించలేదా అని అనుకుంటున్నా, ఇదా కారణం అనుకున్నాడు. వెంటనే బ్రహ్మాస్త్రాన్ని తీసుకున్నాడు, దాన్ని మంత్రించాడు, తన బాణంలో ప్రయోగించాడు, సంధించాడు లక్ష్మణుడు. తస్మిన్ వరాస్త్రేతు నియుజ్యమానే సౌమిత్రిణా బాణవరేసితగ్ని దిశశ్చ చంద్రర్కమహోగ్రహాశ్చ దిశశ్చ చంద్రర్కమహోగ్రహాశ్చ నభశ్చ తత్రాస రరాసచౌర్వీ. బ్రహ్మాస్త్రాన్ని కూర్చి దాన్ని మంత్రించి ప్రయోగిస్తే అన్ని దిక్కులకి సూర్యచంద్రులు, నవగ్రహాలు, ఆకాశాలన్నీ కూడా భయపడ్డాయి. అష్టదిక్పాలకులు భయపడ్డారు. లక్ష్మణుడు ఆ బ్రహ్మాస్త్రాన్ని సంధించినప్పుడు నవగ్రహాలు భయపడ్డారు, సూర్యచంద్రులు కూడా గజగజాలాడారు. భూమి కంపించింది, ఆకాశం భయపడింది, పెద్ద ధ్వని చేసింది భూమిదేవి కూడా. లక్ష్మణుడు బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగిస్తే అతికాయుడి పైన దాన్ని బాణమయందు మంత్రించి ఆ ధనస్సులో ఈ బాణాన్ని ఉంచి మంత్రించి వదిలేటటువంటి సమయంలో కొంతసేపు ఈ పంచభూతాలన్నీ కూడా కంపించాయి. తం బ్రహ్మణస్త్రేణ తం బ్రహ్మణోస్త్రేణ నియుజ్య చాపి శరం సపుంఖం యమదూతకల్పం సౌమిత్రిరింద్రారిసుతస్య తస్య ససజ్జబాణం యుధి వజ్రకల్పం. భయంకరమైనటువంటిది బ్రహ్మాస్త్రం లక్ష్మణుడు తీసి తన ధనస్సుపై కూర్చి ఆ వజ్రాయుధం వంటి బాణాన్ని అతికాయుడు ఎటువైపు ఉన్నాడో అటువైపు వదిలాడు. దాన్ని ప్రయోగించాడు లక్ష్మణుడు. వాయుదేవుడు చెప్పిన మాట ప్రకారంగా బ్రహ్మాస్త్రాన్ని అప్పటి వరకు ప్రయోగించలేదు. ఆగ్నేయాస్త్రాన్ని ప్రయోగించాడు, వారుణాస్త్రాన్ని ప్రయోగించాడు, అనేకమైన అస్త్రాలు ఎన్నో ప్రయోగించాడు లక్ష్మణుడు అతికాయుడి పైన. వాయుదేవుడి సలహాతో బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. ఇప్పుడు తం లక్ష్మణోత్కృష్ట విదృద్ధవేగం సమాపతంతం స్వపనుగ్రవేగం సుపర్ణవజ్రోత్తమ చిత్రపుంఖం దదాతి కాయ సమరే దదర్శ. లక్ష్మణుడు ఆ బాణాన్ని ప్రయోగిస్తే అది భయంకరంగా అగ్నిని జ్వలింపచేస్తూ వృద్ధి